హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మన Anantapur జిల్లాలో నార్పల మండలంలో Gugudu కుళ్లాయి స్వామి మొహరం ఉత్సవాలు అయితే జరగబోతున్నాయి. ఈ జూలై 7వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ఉంటుంది. ఇక్కడ 9వ తారీఖున వచ్చేసి గుండంని అయితే ఓపెన్ చేస్తారు. ఇక 17వ తారీఖున జల్దీ ఉంటుందండి. మొహరం ఆ రోజు జల్దీ ఉంటుంది. 19వ తారీఖున చివరి దర్శనం ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, గుళ్ళు కూడా కలర్ వేస్తున్నారు. పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక ఇక్కడ ఎప్పుడు కూడా నిత్యం చూడండి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే భక్తులు వస్తూనే ఉంటారు. సో బస్సు సౌకర్యం కూడా ఉంది. ఇక్కడే గుడి దగ్గరికే బస్సు అయితే వచ్చేస్తుంది. ఈ జూలై 7వ తారీఖు నుంచి మొదలయ్యి 19వ తారీఖు వరకు ఎండ్ అవుతుంది. ఈ వీడియోని ఖచ్చితంగా మీరైతే షేర్ చేయండి. అందుకోసమనే మీకు తొందరగా అప్డేట్ ఇద్దామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా చూడండి, ఆల్రెడీ ఇంకా భక్తాదులంతా స్వామివారిని దర్శించుకొని ఇంకా యాట్లు కూడా చూడండి కొట్టేస్తున్నారు. ఇక్కడ అంతా కూడా రక్త మరకలు చూడొచ్చు. ఇక చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. చాలా ఫేమస్. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోని షేర్ చేసేయండి.